ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్పదంటే తన కళ్ళ ముందే తన ఎంతగానో ప్రేమించుకున్న తన కుమారుడు, ఏకైక కుమారుడు తన కళ్ళ ముందే ఆ బ్రిడ్జిలో పడి నలిగిపోతుంటే, ఆయన విరిగిపోతుంటే తండ్రి అని కేకలు వేస్తున్న ఆ తండ్రి ఆ ట్రైన్లో వెళ్తున్నటువంటి ఆ ప్రజలను కాపాడాలని, రక్షించాలని తన కుమారుణ్ణి తన కళ్ళ ముందే తాను ఆయన ఆ బ్రిడ్జిలో పడి నలిగిపోయి ఆ తండ్రి ఎంతగానో ప్రేమించిన కుమారుడు ఆయన చనిపోయాడు. అది చూసిన అందరూ కూడా ఏమైంది ఏమైందంటే, మిమ్మల్ని బ్రతికించడం కోసమే నా కుమారుడిని నేను చంపుకున్నాను, నా కుమారుడు నేను మరణానికి అప్పగించేశానని ఆ తండ్రి తన కుమారుని, మాంసం ముద్దైపోయిన తన కుమారుని గట్టిగా పట్టుకుని ఆ తండ్రి ఏడుస్తూ ఉన్నాడు. ఆ దేశపు ప్రజలందరూ కూడా ఆ తండ్రి గురించి, త్యాగాల గురించి ఎంతో గొప్పగా ఆయన కనపరిచారు. ఆయనకి అనేకమైనటువంటి సన్మాన బహుమతులు ఇచ్చారు. ఆ తండ్రిని ఓదార్చలేకపోయారు. పిల్లరా, ఈరోజు ఎవరు ఆ తండ్రి? ఎందుకు ఆ కుమారుడు నలిగిపోయాడు? ఆ కుమారుడు నలిగిపోవటం వల్ల ఈ ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా బ్రతకటం ఏంటి? చాలా జాగ్రత్తగా మీరు ఇక నిజ సంఘటనను మీరు తెలుసుకుని తండ్రి ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకుందాం. జర్మనీ దేశంలో చాలా కాలం క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక యథార్థమైన సంఘటన. ఆ దేశంలో అప్పటికే ట్రైన్స్ ఉన్నాయి. అయితే ఒక ఆయన, ఈ తండ్రి అని చెప్పైన జర్మనీలో ఆయన స్టేషన్ మాస్టర్గా ఆయన ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆయన విధులను ఆయన నిర్వహించిన తర్వాత, ముగించిన తర్వాత ఇంటికొచ్చి లేక లేక పుట్టాడు తన ఏకైక కుమారుడిని. ఆ యొక్క తండ్రి ఎంతగానో ప్రేమించేవాడు, కుమారుడితో సమయం గడిపేవాడు, ఆ కుమారుడితో ఎంతో ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆ స్కూల్కి సెలవు దినం వచ్చింది. అప్పుడు ఆ కుమారుడు అన్నాడు, డాడీ, తండ్రి, నేను కూడా నువ్వు డ్యూటీ చేసే స్థలానికి వస్తాను, నీ విధులు ఎలా నెరవేరుస్తావో చూస్తాను, నీ దగ్గరికి వస్తానన్నాడు. అప్పుడు ఎంతగానో ప్రేమిస్తున్న తండ్రి తనతో పాటు తన కుమారుణ్ణి ఆ యొక్క డ్యూటీ దగ్గర తీసుకుని వచ్చాడు. తన తండ్రి చేసే డ్యూటీ ఎక్కడంటే ఒక నది మీద, ఒక సముద్రాల మీద, నదుల మీద బ్రిడ్జిలు కడతారు కదా, ఆ నది మీద ఆయన ఒక బ్రిడ్జి కట్ బ్రిడ్జి ఉంటుంది. అది ఎలాంటి బ్రిడ్జ్ అంటే, అది కింద షిప్పులు వెళ్తూ ఉంటాయి, పైన ట్రైన్ వెళ్తూ ఉంటుంది. అంటే షిప్పులు వచ్చినప్పుడు వెంటనే ఆ బ్రిడ్జిని లివర్ లివర్ లాగితే లివర్ లాగితే ఒక వెంటనే ఆ బ్రిడ్జి అలా పైకి ఎత్తేసుకుంటుంది. రెండు కూడా విడిపోయి ఆ బ్రిడ్జి ఆ పైకి వెళ్ళిపోతుంటుంది. మరలా ట్రైన్ వెళ్ళిపోయిన వెంటనే ఆ బ్రిడ్జిని మళ్ళీ ఆయన లివర్ లివర్ లాగితే అది కిందకు కలుసుకుంటూ ఉంటుంది. అది ఆయన చేసే డ్యూటీ. ఈ తండ్రి ఆ డ్యూటీలో నిమగ్నమై ఉన్నాడు. అయితే తన కుమారుడు ఆయన దూర ప్రాంతం వెళ్ళి ఆ బ్రిడ్జి దగ్గర ఆడుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక ట్రైన్ వస్తూ ఉంది. అప్పుడు ఆ తండ్రి కవ్వ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన ఆ యొక్క బ్రిడ్జి యొక్క లివర్ లాగటానికి ఆ ట్రైన్ వచ్చేస్తుంది. వెంటనే మరలా ఆ బ్రిడ్జిని కిందకి దింపి రెండు కలుసుకోవాలి, అప్పుడు ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా లాగటానికి ఆ తండ్రి ఆ లివర్ని పట్టుకున్నాడు. వెంటనే తన కుమారుడు ఎక్కడున్నాడో చూశాడు. తన కుమారుడు కరెక్ట్గా ఈ రెండు కూడా విడిపోయిన రెండు భాగాలు బ్రిడ్జి అవి కలుసుకునే ఆ యొక్క స్థలంలోనే తన కుమారుడు ఆడుకుంటున్నాడు. ఆ తండ్రి అల్లాడిపోతున్నాడు. ఇప్పుడు ఆ తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కుమారుడిని తీసుకురావటానికి టైం లేదు, ట్రైన్ వచ్చేస్తుంది. అలాగని ఇక్కడ నుంచి కేకలు వేస్తే తన కుమారుడికి వినబడదు. ఏం చేయాలో అర్థం కావట్లా. కేకలు వేస్తున్నాడు, సైగ చేస్తున్నాడు. కుమారుడు చోటల్లో ఆటలో నిమగ్నం అయిపోయాడు. ఆ సమయంలో ఇంకా కరెక్ట్గా ఒక ఐదు నిమిషాల్లో ఉంది, ట్రైన్ వచ్చేస్తుంది. ఆ ట్రైన్ వచ్చేస్తున్న సమయంలో ఇక తండ్రి నిర్ణయించుకున్నాడు, ఒకవేళ ఆ బ్రిడ్జి దించకపోతే, ఆ లివర్ లాగపోతే ఆ బ్రిడ్జి మీదగా వచ్చి ట్రైన్ నదిలో పడిపోయి వేలాది మంది చనిపోతారు. ఒకవేళ ఆ లివర్ కానీ లాగితే నా కుమారుడు చనిపోతాడు. ఈ రెండిట్లో ఏం చేయాలి? ఆ ప్రజలను బ్రతికించాలా? తన దేశ ప్రజలను బ్రతికించాలా? తను ఎంతగానో ప్రేమించుకున్న తన కుమారుడిని బ్రతికించుకోవాలా? రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఆ తండ్రి దగ్గర. ఒక నిర్ణయానికి వచ్చేసాడు. నా కుమారుడు ఆ బ్రిడ్జికి పడి నలిగిపోయిన పర్లా, చనిపోయిన పర్లా, కానీ నా దేశ ప్రజలు వేలాది మంది ప్రజలు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు.
వాళ్ళని బ్రతికించాలనుకుని ఇంకా ఆ తండ్రి ఆ గుండె ఆ గుండె ప్రేమతో దుః పుట్టుడు దుఃఖముతో ఆ బ్రిడ్జి లివర్ని లాగాడు. ఆ రెండు కలుసుకుంటున్న సమయంలో ఆ తండ్రి ఆ ఆ బ్రిడ్జి కింద పడిపోయి ఆ రెండింటి భాగాల మధ్యలో పడిపోయి ఆయన చితికిపోతున్నాడు. కాలుకి ఏ పాటు ఆ పాటు తెగిపోతుంది. తండ్రి అని కేకలు వేస్తున్నాడు. తండ్రి అని కేకలు, రక్షించని కేకలు వేస్తున్నాడు. ఆ తండ్రి చూస్తా కన్నీళ్ళు కారుస్తూ ఉన్నాడు. ఈలోపు ట్రైన్ రానే వచ్చింది. ఆ ట్రైను వెళ్తూ ఉంది. ఈ తండ్రి ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఆ ట్రైన్లో ఏం చేస్తారో తెలుసండి? తాగే వాళ్ళు తాగుతున్నారు, ప్యాకెట్ ఆడేవాళ్ళు ప్యాకెట్ ఆడుతున్నారు, వాళ్ళు ఇష్టాలు చేసేవాళ్ళు ఇష్టాలు చేస్తూ ఉన్నారు. లోకంగా ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. ఈ తండ్రి అల్లాడిపోతున్నాడు. తన కుమారుడు ఆ ఏ పాటుకో పాటు ఒక రకంగా చెప్పాలితే ఆ చెరుకు రసం తీసేటప్పుడు ఆ చెరుకు ఏ విధంగా అయితే నలిగిపోతుందో, పీస్ అయిపోతుందో, అలా తన కుమారుడు మాంసపు ముద్దయిపోయాడు, నలిగిపోయాడు. ఈ రోజున ట్రైన్ వెళ్ళిపోయింది. తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తన కుమారుడు అప్పుడే నలిగిపోయి చితికిపోయి ఆయన మాంసం ముద్దయిపోయాడు. అవన్నీ కూడా పోగేసుకున్నాడు. ఒక గుడ్డలో మూట కట్టుకున్నాడు. ఆ గుడ్డను తీసుకొచ్చి ఆ ట్రాక్ మీద కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఆ ట్రైన్లో ఈ దృశ్యం అంతా కూడా ప్యాసింజర్ చూశాడు, డ్రైవర్ చూశాడు. కొంత దూరం వెళ్ళాక ట్రైన్ ఆపాడు. వాళ్ళందరూ కూడా వచ్చారు. ఏమైంది ఏమైందంటే అప్పుడు తన తండ్రి బిడ్డ బిడ్డ చెప్తున్నాడు, మిమ్మల్ని అందరినీ బ్రతికించడం కోసం నా కుమారుని నేను చంపేసి, నా కుమారుని నేను ఆయన్ని ఈ ఇక బ్రిడ్జి కింద నలిగిపోయాడు నా కుమారుడు. మిమ్మల్ని అందరినీ బ్రతికించడం కోసం నా కుమారుడు చనిపోయాడని చెప్పని ఆ తండ్రి ఎంతగానో ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఆ తండ్రి దగ్గరకు వచ్చి ఆ తండ్రి ప్రేమను చూసి ఆ తండ్రిని ఓదార్చలేకపోయారు. ఆ తండ్రిని ఎంతగానో ఆయన ఘనపరిచి సన్మానించి ఇప్పుడు కూడా ఆ తండ్రి కొడుకుల యొక్క స్టాట్యూస్ స్టాచ్యూ కూడా ఉంటుంది అక్కడ. ఒక విగ్రహం కూడా కట్టారు అక్కడ. అంతగాని గొప్ప ప్రేమ ద్వారా ఆ ప్రజలందరూ కూడా బ్రతికినారు. తన కుమారుడు మరణించాడు. తన ఏకైక కుమారుడిని తన ప్రజల కోసం ఆయన బలిగా అర్పించేశాడు. ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ఇదే మన జీవితంలో జరిగింది. మన పరమ తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ పాపముల కోసం, నా పాపముల కోసం, మనందరి అతిక్రమముల కోసం, మన అందరి భక్తిహీనుల మన కోసం ఆ యేసు ప్రభువారిని ఆ సిలువలో తండ్రి అనే దేవుడు ఆయన కొరడాలతో కొట్టించాడు. ఆ సిలువలో బలియా బలియాగముగా ఆయన మన కోసం ప్రాణము దారిపోసి ఆయన సిలువలో ఆ యేసు ప్రభువారు ఆ సిలువలో వేలాడుతూ రక్తమంతా కార్చి తల మీద ముళ్ళ కిరీటం పెట్టి ఆ కొరడాలతో ఈపు చీల్చబడి ఆ యేసు ప్రభువారు ఆయన మనందరి కోసం ఆ సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆ తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను రక్షించడం కోసం ఆ యేసు ప్రభువారు మనందరం కూడా నిత్య నరకానికి వెళ్ళకుండా, నరకాగ్ని గుండంలో పాతాళంలో కాలిపోకుండా మనందరికీ నిత్య జీవాన్ని ఇవ్వటం కోసం తన ఏకైక కుమారుణ్ణి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన సిలువలో ఆ యేసు ప్రభువారిని ఆయన బలియాగమైపోయాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. అందుకనే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట రాయబడింది, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసించు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మన కోసం తన కుమారుని అనుగ్రహించాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. లోకం అంటే మట్టి కాదే, లోకం అంటే మనుషులే. నీ కొరకు నా కొరకు తండ్రి అనే దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం సిలువలో యేసు ప్రభుని మన కోసం బలిగా అర్పించాడు. ఈరోజు నువ్వు నిత్య నాశనానికి వెళ్ళకూడదని, ఈరోజు పాపం వల్ల వచ్చే జీతం మరణం, నువ్వు రెండవ మరణం నరకాగ్ని గుండంలోకి వెళ్ళకూడదని యేసు ప్రభు నీ కోసం తన రక్తాన్ని కార్చాడు. ఆ కుమారుణ్ణి, ఆ యేసు ప్రభుని విశ్వసించినట్లయితే, నీ హృదయంలోకి చేర్చుకున్నట్లయితే ఆ యేసు ప్రభువారు తన చేసిన త్యాగాన్ని బట్టి నేను నిత్య నరకాన్ని నుండి నిత్య జీవములకు నడిపిస్తాడు. ఆయన నిత్య నరకాగ్ని గుండం నుండి ఆ దేవుడు యుగయుగాల నుండి నిత్య నీ జీవితంలోకి నడిపిస్తాడు. ఈరోజే ఆ యేసు ప్రభు వారికి, ఆ తండ్రికి మనం ఇచ్చే గొప్ప గిఫ్ట్ ఏంటంటే, నీ జీవితాన్ని ఆ తండ్రికి అప్పగించు, నీ జీవితాన్ని ఆ దేవుడికి అప్పగించు. ఆయన త్యాగానికి నువ్వు ఒక అర్థాన్ని ఇచ్చేవాడిగా ఉంటావు. యుగయుగాల తండ్రితో ఉండే భాగ్యాన్ని, ఆ పరలోక రాజ్యంలో ఉండే జీవాన్ని ఆ ప్రభు నీకు ఇస్తాడు. అందుకే ఆయన సిలువలో వేలాడాడు. అందుకే ఆయన సిలువలో తన ప్రాణాన్ని దారిపోశాడు నీ కోసం, నా కోసం. మరి ఇప్పుడైనా ఆ ప్రభు నీ జీవితానికి నీ జీవితాన్ని ఆ ప్రభుకి అప్పగిస్తావా? ఆ యేసు ప్రభుని విశ్వాసం ఉంచుతావా? అయితే దేవుడు నిన్ను మరణం నుండి తప్పించి ఆ నిత్య జీవితానికి నిన్ను వారసుడుగా చేస్తాడు. ఆ దేవుడి యొక్క ప్రేమలో నిన్ను యుగయుగాలు ఆ తండ్రి యొద్ద ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.